శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 26వ శ్లోకము. శత్రువుల మీద శత్రుత్వం మీద విజయం. విరంచి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం. వితంద్రీ మహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతిత్వత్పతి రసౌ. తాత్పర్యం: అమ్మ, మహాప్రళయము సంభవించినప్పుడు బ్రహ్మ విష్ణువు కూడా అంతమును పొందెదరు. అందరికీ మృత్యుపాశములు వేయు యముడు కూడా మృత్యువుని పొందుతున్నాడు. ధనమునకు అధిపతి అయిన కుబేరుడు కూడా మరణము చెందుతున్నాడు. ఇంద్రుడు మున్నగు దేవతలు మునులు కూడా అంతము చెందుతున్నారు. అటువంటి మహాప్రళయమునందు కూడా నీ పతియగు సదాశివుడు నిన్ను చేరి స్వేచ్ఛగా నీతో విహారము చేయుచున్నాడు కదా. జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 6 రోజులు జపం చేస్తూ తేనె పానకము నివేదించినచో శత్రువుల మీద విజయము, 6 అమావాస్యలు జపము చేసి తీపి అన్నము నివేదించినచో శత్రుత్వము అంతమొందును అని చెప్పబడింది. 27వ శ్లోకం. ఆత్మజ్ఞానము కలుగుటకు పరమసత్యం పొందుటకు. జపోజల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యక్రమణ మసనాధ్యాహుతి విధి ప్రణామః సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం. తాత్పర్యము: అమ్మ, నేను నోటితో వాగు వాగుడు అంతయు నా మాతృ నిర్మితమైన నోటి నుండి వచ్చినదే. కావున అది అంతయు నీకు జపముగాను, ఈ కాయము నీకు ఇచ్చినది కావున నేను చేయు హస్త విన్యాసాది క్రియలు అన్నీయు నీ ముద్రలుగాను, నేను దేశ సంచారిని కావున అదియే నీకు ప్రదక్షిణముగాను, నా అంగాంగ భంగిమలు నీకు ప్రణామములుగాను, నేను గ్రహించు అన్నపానాదులు ఇష్టదైవము కొరకు నే చేయు హోమములు నా యొక్క చేష్టారూపమైన విలాసములు నీకు పరిచర్యలు అగుగాక. జప విధానము నైవేద్యము. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ పాలు నివేదించినచో ఆత్మజ్ఞానము పరమ సత్యస్థితి ప్రసాదించబడును అని చెప్పబడింది. సౌందర్యలహరి 28వ శ్లోకం. విషభయం, అకాల మరణం భయం నుండి బయటపడటకు గౌరవ మర్యాదలకు. సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యాదివిషదః కరాళం యత్క్షేళం కబలితవతః కాలకలన న శంభో స్తన్మూలం తవ జనని తాటంకమహిమా. తాత్పర్యం: అమ్మ, మిక్కిలి భయంకరమైన ముదుసలితనమును పోగొట్టుటకు అమృతమును త్రాగిన బ్రహ్మ, విష్ణువు మొదలగు దేవతలు కూడా ప్రళయకాలమున అంతము చెందుతున్నారు. భయంకరమైన కాలకూట విషమును సేవించిన నీ భర్తగు పరమశివుడు మాత్రము క్షేమముగా ఉండుటకు నీ చెవులకు ఉన్న తటాకములు కారణము కదా. జప విధానము నైవేద్యము. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ త్రిమధురం పాలతో చేసిన పాయసము తాంబూలము నివేదించినచో గౌరవ మర్యాదలు పెరగడం మరియు విషభయం, అకాల మృత్యుభయం తొలగిపోతాయి అని చెప్పబడింది. సౌందర్యలహరి 29వ శ్లోకం. గర్భవిచ్ఛిత్తి నివారణ, మూర్ఖుడు మీద వశ్యత. కిరీటం వైరించం పరిహర పురః కైటభ బిధః కఠోరే కోటీరే కలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభ ముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్వి జయతే. తాత్పర్యం: అమ్మ, నీ ముందు భాగమున ఉన్న బ్రహ్మ యొక్క కిరీటమును తప్పుకొని కైటభుడు అని రాక్షసుని వధించినట్టి రత్నములు పొదిగి కఠినముగా ఉన్న విష్ణుమూర్తి కిరీటము కొసను తాకి జారెదవుయేమో. జంభుడు అను రాక్షసుని చంపిన ఇంద్రుని కిరీటమును తప్పుకొని బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలగు వారు నమస్కరించుచుండగా నీ మందిరమునకు వచ్చుచున్న పరమశివుని కొరకు నీవు వడివడిగా వెళ్ళు సమయమున నీ పరిచారికలు ఈ విధముగా పలుకుట సమంజసమే కదా. జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ పప్పుతో కూడిన అన్నమును లేదా తేనె లేదా వడలను నివేదించినచో మూర్ఖత్వం ఉన్నవారు మీద వశ్యత, గర్భవిచ్ఛిత్తి నివారింపబడును అని చెప్పబడింది. సౌందర్యలహరి 30వ శ్లోకం. అష్టసిద్ధులు కలుగుటకు, పరకాయ ప్రవేశ శక్తి కలుగుటకు. స్వదేహోద్భూతాభిర్గృణిభి రణిమాధ్యాభిరభితో నిషేవ్యే నిత్యే త్వా మహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం. తాత్పర్యం: అమ్మ, ఆద్యంతములు లేని దానవు అని లోకములచే కీర్తింపబడు ఓ తల్లి, నీ శరీరము నుండి వచ్చు కిరణములు అణిమాణిమ సిద్ధులు ఆవరింపబడినట్టి నిన్ను ఏ సాధకుడు ధ్యానించుచున్నాడో ఈశ్వరుని సంపదను కూడా తృణప్రాయముగా చూచు ఆ సాధకునికి ప్రళయాగ్ని సైతము నీరాజనము పట్టునట్టుగా అతిశయోక్తి కాదు కదా. జప విధానము, నైవేద్యం. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 96 రోజులు జపం చేస్తూ తేనె, పప్పు, అన్నము, తాంబూలము నివేదించినచో అష్టసిద్ధులు కలుగునని, పరకాయ ప్రవేశ శక్తి లభిస్తుందని చెప్పబడినది.
శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 31వ శ్లోకం. సర్వ ఆకర్షణ. చతుష్టష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థిత స్థస్తసిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వ నిర్బంధా దఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితి తలమావాతీతరదిదం. తాత్పర్యము: అమ్మ, పశువులు ప్రాణుల్ని రక్షించు శివుడు 64 తంత్ర విద్యలను సాధకులకు వారి వారి కోరిక ప్రకారము ఇచ్చి మిన్నకుండిన నీవు ఆ చతుషష్టి తంత్రముల వలన సాధకులకు మోక్షము రాదని తెలిపి నీ భర్తను ఉత్తమ తంత్రము తెలుపుమని నిర్బంధించగా శివుడు స్వతంత్రమైన నీ యొక్క తంత్రమును సాధకులకు తెలిపెను కదా. జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె, పాలు, ఫలాలను నివేదించినచో సర్వ ఆకర్షణ శక్తిని అండ్ అధికారుల మీద వశ్యత పొందును అని చెప్పబడినది. సౌందర్యలహరి 32వ శ్లోకము. దీర్ఘ ఆయుష్ సర్వ ఆకర్షణ. శివశక్తి కామ క్షితిరథ రవిశీతకిరణ స్మరోహంస శక్రస్తదను చ పరామారహరయః అమీ హృల్లేఖాభిస్తి సృభి రవసానేషు ఘటితా భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. తాత్పర్యము: అమ్మ, క ఏ ఈ లకారములకు శివుడు శక్తి, కాముడు, భూమి ప్రథమ ఖండముగాను, హ స క హ ల కారములకు రవి, చంద్రుడు, మారుడు, హంస, ఇంద్రుడు ద్వితీయ ఖండముగాను, తదుపరి స క ల కారములకు పరాశక్తి, మన్మధుడు, విష్ణువు తృతీయ ఖండముగాను హ్రీంకారముతో కూడి పంచదశాక్షరీ మంత్రము అగుచున్నది కదా.
జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ పెరుగన్నం, మినుములో వడలు, తీపి పొంగల్ నివేదించినచో సర్వ ఆకర్షణ శక్తిని, సంతోషకరమైన దీర్ఘకాలిక జీవితాన్ని పొందును అని చెప్పబడింది. సౌందర్యలహరి 33వ శ్లోకము. ధనవంతుడగుటకు ఐశ్వర్యము కొరకు. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిద మాదౌ తవ మనోర్నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికా భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్ష వలయాః శివాగ్నౌ జుహంత సురభిఘృతధారాహుతి శతైః. తాత్పర్యము: అమ్మ, ఆద్యంతము లేని ఓ జనని, నీ మంత్రమునకు మొదట కామరాజ భువనేశ్వరి లక్ష్మీ బీజములకు క్లీం హ్రీం శ్రీంలను చేర్చి అంతులేని నిత్య సుఖానుభవమును పొందిన సాధుపుంగవులు కొందరు చింతారత్నహారముల చేత కట్టబడిన జపమాలికలు ధరించి త్రికోణ నిలయముగు భైండవ స్థానమునందు కామధేనువు యొక్క నేతిధారలను సహస్ర సంఖ్యలచే నిన్ను సేవించుచున్నారు కదా. జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ క్షీరాన్నము, తేనె నివేదించినతో సర్వ సంపదలను 10 రెట్ల ఐశ్వర్యమును పొందును అని చెప్పబడింది. సౌందర్యలహరి 34వ శ్లోకము. శాస్త్ర పరిశోధన, ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానం, జలతత్వ రోగ నివారణ. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహ యుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మాన మనఘం అతః శేషః శేషీత్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానంద పరయోః తాత్పర్యము: అమ్మ, ఆనందభైరవుడగు శివునకు నీవు సూర్యచంద్రులను స్తనయుగ్మలుగా గల శరీరము అవుతున్నావు. అయితే అమ్మ, నీ స్వరూపమును ఆనందభైరవాకృతిగా నేను తలంచుతున్నాను. అందుచే ఇరువురకు ఐక్యమగుట వలన అతడు శేషము, నీవు శేషి, నీవు శేషము, అతడు శేషి అను భావ సంబంధము ఉన్నది. సఖ్యతతో కూడిన ఆనందభైరవ రూపములు కలవారు అయిన మీరిరువురకు సమానత్వము ఉన్నది అని నా భావనము. జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె, మిరియాలు పొడి కలిపిన నెయ్యి నివేదించినచో శాస్త్ర సాంకేతిక పరిశోధన, ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానం, జలమునకు సంబంధించిన రోగ నివారణ జరుగును అని చెప్పబడింది. సౌందర్యలహరి 35వ శ్లోకం. కుండలిని జాగృతి, క్షయవ్యాధి హరించుటకు పోవుటకు. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుసారదిరసి త్వమాపస్త్యం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందకారం శివయువతి భావేన బిభృషే. తాత్పర్యము: అమ్మ, ఆజ్ఞాచక్రమునందు గల మనస్తత్వమును, విశుద్ధి చక్రమునందు ఉన్న ఆకాశతత్వమును, అనాహత చక్రమునందు ఉన్న వాయుతత్వము నీవే కదా. స్వాధిష్టాన చక్రమందున్న అగ్నితత్వము, మణిపూరక చక్రమందున జలతత్వము, మూలాధార చక్రమునందున్న పృథ్వీతత్వము కూడా నీవే. నీకన్నా వేరైనది ఏదియూ లేదు కదా. నీవే నీ స్వరూపమును జగత్తు యొక్క రూపముగా పరిణమింపజేయుటకు చిదానందాకారమైన శివతత్వమును ధరించుచున్నావు కదా. జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె, చక్కెర, పాయసం నివేదించినతో కుండలిని శక్తి జాగరణ, క్షయవ్యాధి నివారణ జరుగును అని చెప్పబడింది. శ్రీమాత్రే నమః.